హైదరాబాద్లో హైడ్రా అధికారులు అక్రమ నిర్మాణాలని కూల్చేస్తున్న తీరు మీద తెలంగాణ హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. కొన్ని రోజులుగా దూకుడుగా వెళ్తున్న హైడ్రాపై కొందరు బాధితులు హైకోర్టులో పిటిషన్ వేశారు. హైకోర్టు బెంచ్ అమీన్పూర్ తహసీల్దార్, హైడ్రా కమిషనర్ రంగనాథ్పై ఆగ్రహం వ్యక్తం చేసింది. కోర్టు ఆదేశాల మేరకి హైడ్రా కమిషనర్ రంగనాథ్ వర్చువల్గా, అమీన్పూర్ తహసీల్దార్ కోర్టులో ప్రత్యక్షంగా హాజరై ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు. శని ఆదివారాల్లోనే, దాంట్లోనూ సూర్యాస్తమయం తర్వాతనే కూల్చివేతలు ఎందుకు చేస్తున్నారని హైకోర్టు బెంచ్ వారిని అడిగింది. అట్లా చేయొద్దని తామిచ్చిన ఆదేశాల గురించి మీకు తెలియదా అని ఆగ్రహం వ్యక్తం చేసింది. హైడ్రాని ఏర్పాటు చేయడం అభినందనీయమైనప్పటికీ ఒక్కరోజులో హైదరాబాద్ని మార్చాలనుకోవడం సరికాదని హైకోర్టు వ్యాఖ్యానించింది. విచారణని అక్టోబర్ ఫిఫ్టీన్త్కి వాయిదా వేసింది. హైడ్రా కమిషనర్ అమీన్పూర్ తహసీల్దార్ని ఆదేశించింది. నిబంధనలు పాటించకపోతే హైడ్రా ఏర్పాటు జీవోపైనే స్టే ఇస్తామని హైకోర్టు హెచ్చరించింది. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మండలం కిష్టారెడ్డి పంచాయతీ పరిధిలోని శ్రీకృష్ణనగర్లో ఆసుపత్రి భవనంపై హైకోర్టు స్టే ఉన్నా కూడా అధికారులు దూకుడుగా వ్యవహరించారని చెప్పి బాధితులు కోర్టుకు వెళ్లారు.